ప్రధాని నరేంద్ర మోదీకి వీడ్కోలు పలికేందుకు దేశ ప్రజలు సిద్ధమయ్యారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అన్నారు. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో సమాజ్వాదీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్తో కలిసి ఖర్గే మీడియాతో మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో నాలుగు విడతల పోలింగ్ పూర్తయిన తర్వాత ఇండియా కూటమి బలీయమైన స్థితికి చేరిందని చెప్పారు. భాజపాను ఇంటికి పంపేందుకు అవసరమైన మెజార్టీని సాధిస్తామని ఖర్గే పేర్కొన్నారు. జూన్ నాలుగు తర్వాత ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. కూటమిలోని అన్ని పార్టీల మేనిఫెస్టోలపై చర్చించి కనీస ఉమ్మడి ప్రణాళికను రచిస్తామని తెలిపారు. అధికారంలోకి వచ్చాక పేదలకు నెలకు పది కిలోల రేషన్ ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. దేశంలో రిజర్వేషన్లను రద్దు చేసేందుకే భాజపా నాలుగు వందల సీట్లు కావాలని అంటోందని ఖర్గే ఆరోపించారు. రాజ్యాంగం మారుస్తామంటూ ఇప్పటికే ప్రకటనలు చేసిన భాజపా నేతలపై మోదీ, అమిత్ షా ఎందుకు చర్యలు తీసుకోలేదని నిలదీశారు.
मैं शर्त लगाता हूं, अगर वो चार सौ पार, दो सौ पार नहीं कर सकते, दो सौ पार नहीं कर सकते। और अब शाह बोल रहे हैं, शाह पहले नहीं बोलते थे, लेकिन मैं कह रहा हूं हमारे गठबंधन को, बीजेपी को सत्ता में आने के लिए, रोकने के लिए जितने नंबर होना उससे ज्यादा नंबर हमारे पास आएंगे। चार सौ पार का नारा जो दे रहे हैं वो इसलिए दे रहे हैं कि आरक्षण पर वार करने के लिए, खत्म करने के लिए ये दे रहे हैं। आरक्षण तो पहले से है, अब बैकवर्ड्स को भी दिए हैं, अब बढ़ाने का है, उसीलिए तो हम बोले कि more than fifty percent will extend it.